Welcome to Chittoor Seenu channel. సాధారణంగా మీకు భార్యాభర్తల్లో భర్త వయసు ఎక్కువగానే ఉండాలి, భార్య వయసు తక్కువగానే ఉండాలి, ఇలాగే ఉండాలి. భర్త వయసు తక్కువగా ఉంటే ఏమవుతుంది? జనరల్గా ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తుంటే పెద్దలు కూడా అదే విషయాన్ని చెప్తుంటారు. అనేక విషయాల్లో పెద్దలు కూడా మనకేం చెప్తారంటే భర్త వయసు ఎక్కువగానే ఉండాలి, భార్య వయసు తక్కువగా ఉండాలి అనేసి కూడా చెప్తూ ఉంటారు. దీనికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి, చెప్పడం వెనక చాలా కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అయితే భార్య వయసు భర్త కంటే అంటే రెండు మూడు ఏళ్ళు అంటే రెండు నుండి ఒక ఏడు సంవత్సరాలు తక్కువగా ఉంటేనే బెటర్ అనేది చాలామంది పెద్ద పెద్దల యొక్క అభిప్రాయం. దానికి కూడా కొన్ని కారణాలు చెప్పారు. ఆ కారణాలు ఏంటి కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, పూర్తిగా చూడండి. సహజంగానే మహిళలకు తెలివి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మూడు నుండి ఐదు సంవత్సరాలు మహిళలు అనేవాళ్ళు కూడా చాలా అడ్వాన్స్గా, అంటే టెక్నాలజీలో ఏం ఆలోచించలేదు కదా అనేది కాదు, కుటుంబ బాధ్యతల్లో హండ్రెడ్ పర్సెంట్ భర్త కన్నా భార్య ఎక్కువగా అడ్వాన్స్గా ఆలోచిస్తుంది అన్ని రకాలుగా. కానీ వాళ్ళలో ఉన్నటువంటి కల్మషమైనటువంటి మనసుతో వాళ్ళు దాన్ని పక్కన పెట్టి కల్మషంగా కావాలనే రకరకాల అభిప్రాయాలతో వాళ్ళ జీవితాలు ఇవి చేసుకుంటూ ఉంటారు. కానీ సాధారణంగా మహిళలు అనేవాళ్ళు కూడా మూడు నుండి ఐదు సంవత్సరాలు కుటుంబానికి సంబంధించి అడ్వాన్స్గానే ఆలోచిస్తూ ఉంటారు. చాలా తక్కువ మంది అమాయకంగా ఉంటారు. అయితే కాబట్టి వీరికి వీరికన్నా ఎక్కువ వయసు ఉన్న వారితో వివాహం జరిగినప్పుడు అది బ్యాలెన్స్ అవుతుంది అన్నమాట. భర్త కంటే భార్య వయసు తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ఇబ్బంది అవుతుంది. అంటే వృద్ధాప్యంలో భర్తకు భార్య అన్నీ తానే సేవ చేసుకునేటువంటి వీలు ఉంటుంది. తక్కువగా ఉంటే, భర్త కన్నా భార్య వయసు తక్కువగా ఉంటే భర్త వయసు ఎక్కువగా ఉండడం వల్ల ఏదన్నా వృద్ధాప్యం వచ్చినప్పుడు కూడా భార్య భర్తకు సేవ చేయగలుగుతుంది. అలా అనేసి భార్య వయసు ఎక్కువగా ఉంటే భర్త సేవ చేయలేడని కాదు. జనరల్గా ఏంటంటే అలా చేయడానికి ప్రధాన కారణం ఇది కూడా ఒకటని చెప్పుకోవచ్చు. అంటే భర్తలు ఏంటంటే బయట తిరుగుతూ ఉంటారు, ఇంటికి సంబంధించినటువంటి ఏవైనా తెచ్చేయగలుగుతారు, కానీ ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా భర్తలు చేయలేరు. అది కేవలం మహిళలకు భార్యలకు మాత్రమే చెల్లుతుంది. అలా కాకుండా ఇద్దరు వయసు ఒకవేళ సమానంగా ఉంటే వీరిద్దరికి వేరు వేరే అవసరాలు ఉంటాయి. కాబట్టి భర్త వయసు భార్య వయసు కంటే ఎక్కువగా ఉండడం వల్ల ఇద్దరి మధ్య కొంత అన్యోన్యత కూడా పెరుగుతుంది. ఇక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ, ఇగోలు వచ్చినా కానీ ఆలోచించగలుగుతారు. భర్త వయసు ఎక్కువగా ఉన్నప్పుడు ఏదో తెలియకుండా చేసిందిలే అనేది ఒక ఆలోచన కూడా వస్తుంది. ఇగో ఉంటే అది కూడా పోద్ది, ఉన్నది కూడా పోద్ది అనమాట. ఆలోచన పోదు, ఇగోతో పెట్టుకుంటే ఇక ఏమవుతుందో చాలామందికి తెలుసు. ఇక ఆలు మొగల్లో గొడవ వచ్చినప్పుడు ఇరవై శాతం కారణం ఇక్కడ ఎక్కడైనా సరే జనరల్గా ఒక ట్వంటీ పర్సెంట్ రీజన్ ఏమై ఉంటుందంటే అహంకారం వల్లనే గొడవ ఉంటుంది. ఆ గొడవ వల్ల అసలు జీవితాలను కూడా నాశనం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి భర్త కంటే భార్య రెండు నుండి ఏడు సంవత్సరాల వయసు తక్కువగా ఉంటే బెటర్ అనేది కూడా పెద్దల అభిప్రాయం. అంతకు మించి తక్కువ అయితే ఏమైనా ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే స్త్రీకి ముప్పై సంవత్సరాల వయసులో కోరికలు అధికంగా ఉంటాయి. అలాగే పురుషుడికి ముప్పై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కాబట్టి దానికి అనుగుణంగా భార్యాభర్తల వయసు కంటే వారి దాంపత్య జీవితం చాలా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఆలుమొగల గొడవల్లో ముప్పై శాతం కారణం ఎక్కువగా జనరల్గా ఇది సైంటిఫిక్గా కూడా కొన్ని సర్వేల ద్వారా కూడా తెలిసింది ఏంటంటే భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి ఒక ముప్పై నుండి నలభై శాతం గొడవలు వాళ్ళు కలిసి ఉండకపోవడం, అన్యోన్యంగా లేకపోవడం, విడిపోవడం, పిల్లలు పుట్టి ఏమైనా కానీ విడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమైనా ఉందంటే అది శృంగార శృంగారంలో సంతృప్తి లేకపోవడమే. వాళ్ళకి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు భర్తలతో కాపురాలు చేసినా కానీ ఇక్కడ వాళ్ళ మధ్య గొడవలు వచ్చినప్పుడు ఇగో ఒకటి, ఈ శృంగారంలో సంతృప్తి లేకపోవడం వల్ల కూడా భార్యాభర్తలు విడిపోతున్నారు. ఇది సైంటిఫిక్గా సర్వేల రూపంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, అందరూ ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా వృద్ధాప్యం కారణంగా ముందుగా భర్త చనిపోతే ఆ బాధను భార్య అయితే జీర్ణించుకోగలుగుతుంది, అతన్ని తలుచుకుంటూ శేష జీవితాన్ని గడపగలుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు చూడండి, మనకు మనకు అమ్మమ్మలో, నానమ్మలో, తాతయ్యలో వీళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు కూడా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన ఫ్యామిలీలకి తెలిసిన వాళ్ళు కావచ్చు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మీరు చూడండి, ఎక్కువగా మగవారి ముందు చనిపోతూ ఉంటారు. భార్యలు అంటే అమ్మమ్మో నానమ్మో ఎవరో ఉంటారు కదా, వాళ్ళు మాత్రం చాలా దృఢంగా భర్తలు చనిపోయినా జీర్ణించుకోగలుగుతారు. అంటే బాధ ఉంటుంది, బాధ ఉన్నదని కాదు, జీర్ణించుకోగలుగుతారు, ధైర్యంగా ఉండగలుగుతారు. ఏదైనా ఫైట్ చేసి జీవితంతో పోరాడగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కేవలం భార్యలకు మాత్రమే ఉంటుంది. భర్త ఒకవేళ భార్య ముందుగానే మరణిస్తే భర్త జీర్ణించుకోలేడు, మానసికంగా వేదనను భరించలేక తట్టుకోలేకపోతాడు. అతను కూడా బలవన్మరణాలు పాల్పడేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈ విషయాలు కొన్ని జంటలకు మినహాయింపుకోవచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కూడా సాధారణంగా జరుగుతూ ఉంటాయి. అందుకే భర్త వయసు భార్య వయసు కన్నా రెండు నుండి ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు కూడా ఉండొచ్చు. అంటే లేడీస్ is very powerful. వాళ్ళు బాధనైనా సరే, ఏదైనా పని చేయాలన్నా సరే వాళ్ళకి అడ్వాన్స్గా కుటుంబానికి సంబంధించి చాలా బాగా భర్తల కన్నా ఎక్కువగా ఆలోచించగలుగుతారు. కానీ ఇగోలకు పోతే భార్యాభర్తలు విడిపోవడానికి ఇగో, రెండోది సెక్స్, ఈ రెండు కారణాల వల్లనే చాలామంది అయితే ఇబ్బందులు పడి అన్యోన్యమైనటువంటి జీవితాన్ని కూడా వారి జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. వివాహేతర సంబంధాలు మనం చూస్తున్నాం రోజు పేపర్లో. ఆ వివాహేతర సంబంధం వల్ల ఇక్కడ హత్య చేయబడ్డాడు. ఇలాంటి రకరకాల వార్తలు అయితే రోజు కుప్పలు తెప్పలుగా ఇటు దీనికి సంబంధించి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే పెద్దలు అలా చేయడానికి భర్తకి వయసు ఎక్కువగా ఉండాలి, భార్యకి వయసు తక్కువగా ఉండాలని ఆలోచించి పెళ్ళిళ్ళు చేయడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఇవి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన chittoor seenu ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.